అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం 29వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. నారదుని హితువుపై రవ్వంత చింతించిన రవిసుతుడు ఆ ధన్వేశ్వరునికి పేతపతి అయిన తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ దూత ధన్వేశ్వరుని తనతో తీసుకుని వెడుతూ మార్గమధ్యమందలి నరకభేదాలని చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు. తప్తవాలుకము. ఓ ధన్వేశ్వర, మరణించిన వెంటనే పాపకర్మలు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు ప్రక్కలయ్యేలా రోదిస్తూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. వైశ్వదేవపరులైన అతిథులను పూజించని వారు, గురువులను, అగ్నిని, బ్రహ్మలను, గోవును, వేదవిధులను, యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను ఆ యమదూతలు ఎలా కాలుస్తున్నారో చూడు. అందమిశ్రము. ఈ నరకంలో సూదిమనులు వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను దొలిచివేస్తూ ఉంటాయి. ఇది 16 రకములుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలగు పక్షి జంతువులు సమానత్వమై ఉంటుంది. పరుల రహస్యాలని భేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతూ ఉంటారు. కక్రచము అనే పేరుగల ఈ నరకము మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డముగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమమూలంగాను అంగ అంగళాలుగా రంపాలతో కోస్తూ ఉంటారు. అసిపత్రవనం. నాలుగవ నరకధోరణి అయిన దీనిని అసిపత్రవనం అంటారు. భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడబాపులు చేసే పాపులంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గ్రుచ్చబడి అసిపత్రాలచే శరీరాలను చించబడి దారాలుగా కారే నెత్తుటి వాసనకు వెంటబడి తరిమే తోడేళ్లు గుంపులుగా భయపడి పారిపోవాలనే పరుగులు తీసి పారిపోలేక దిక్కులేక పరితపిస్తూ ఉంటారు. చంపుట, భేదించుట మొదలగు విధులతో ఈ నరకం 6 రకాలుగా ఉంటుంది. కూటశాల్మిలి. 16 రకాలుగా దండించేది, పరస్త్రీలను ద్రవ్యాన్ని హరించేవాళ్ళు, పరాపకారులు అయిన పాపులు ఉండేది కూటశాల్మిలి నరకం. రక్తపూయము. రక్తపూయమనే ఈ విభాగం 6వ నరకం. ఇక్కడ పాపాత్ములు తలక్రిందులుగా వేలాడుతూ యమకింకరుల చేత దండించబడుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచారరీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తారో, చాడీలు చెబుతుంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు. కుంభీపాకం. మొట్టమొదట నీకు విధించబడినది ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నిటిలోకి నికృష్టమైనది ఈ కుంభీపాకమే 7వ నరకం. దుష్టద్రవ్యములు, దుర్భరాగ్ని కీలలు, దుసహ దుర్గంధాలతో కూడి ఉంటుంది. రౌరవము. నరకాల్లో 8వదైన ఈ రౌరవము దీర్ఘకాలికమని తెలుసుకో. ఇందులో పడిన వారు కొన్ని వేల సంవత్సరాల దాకా బయటపడలేరు. ధన్వేశ్వర, మన ప్రమేయం లేకుండా మన కంటిని పాపాన్ని శుష్కమ్మని, మనకు మనమై చేసుకున్న పాపాన్ని అర్ధుర్మని అని అంటారు. ఆ 2 రకాల పాపాలు కలిపి 7 విధాలుగా ఉన్నాయి. 1 అపకీర్ణం, 2 పాంకేత్యం, 3 మలినీకరణం, 4 జాతిభ్రంశం, 5 ఉపవీతకం, 6 అతిపాతకం, 7 మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరకుల చేత ఉపరి 7 రకాల నరకాలు వరుసగా అనుభవింపబడుతూ ఉన్నాయి. కానీ నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమిత పుణ్యం కలిగిన వాడువు కావడం వలన ఈ నరకాలను కేవలం దర్శన మాత్రంగానే తరలించగలిగావు.
పై విధంగా చెబుతూ యమదూత అయిన ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరున కాప్తుడై ధనయక్షుడనే పేరును పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్ష తీర్థం ఇతని పేరు మీదనే సుమ. అందువలన సత్యభామ, పాపహరిణి శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరనడం ఏమాత్రం అతిశయోక్తి లేదు అని సత్యభామకు చెప్పినవాడై శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థై స్వీయగృహానికి వెళ్ళాడని సూతుడు ఋషులకి పరవశించాడు. ఈ కార్తీక మాసము పాపనాశిని, విష్ణువుకు ప్రీకరి, వ్రతస్థులకు భుక్తి ముక్తిదాయిని అయి ఉంది. కల్పోక్త విధంగా ముందుగా విష్ణు జాగరణము, ప్రాతస్నానము, తులసీ సేవ, ఉద్యాపనము, దీపదానం అనే ఈ ఐదింటిని కూడా కార్తీక మాసంలో ఆచరించని వాళ్ళు ఇహాన భుక్తిని పొందుతున్నారు. పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతేరాలన్నా ఈ కార్తీక వ్రతానికి మించినది మరొకటి లేదు. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటి కోసం ఈ కార్తీక వ్రతం ఆచరించాల్సి ఉంది. కష్టంలో ఉన్నవాడు అయినను, దుర్గరణ్యగతుడు అయినా, రోగి అయినా సరే విడవకుండా ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతమును మానకుండా శివాలయంలోనో విష్ణాలయంలోనో హరిజాగరణ ఆచరించాలి. శివ విష్ణు దేవాలయాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ తులసి వనంలో కానీ వ్రతం చేసుకొనవచ్చు. విష్ణు సాన్నిధ్యంలో విష్ణు కీర్తనలు ఆలపించేవాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని, వాయిద్యాలు వాయించేవాళ్ళు అశ్వమేధ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. ఆపదలో ఉన్నవాడు, రోగి, మంచినీరు దొరకనివాడు వీళ్ళు కేశవనామాలతో లాంఛనం మార్జన మాచరిస్తే చాలు. వ్రతోద్యాపమును శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. కావున కార్తీక మాసమందు బ్రాహ్మణునికి సంతోషపరచడం చాలా ప్రధానం. అందుకుగాను శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా చాలును. ఆ పాటి శక్తి అయినా లేని వాళ్ళు రావి మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందగలుగుతారు. దీపాదానం చేసే సోమత్తు లేనివారు, దీపారాధనకైనా తాహత్తు లేనివారు ఇతరులచే వెలిగించబడిన దీపాన్ని ప్రజ్వలింపచేసి గాలి మొదలైన వాటి వలన అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా పుణ్యం పొందుతారు. పూజకి తులసి అందుబాటులో లేనివారు తులసికి బదులు విష్ణు భక్తుడైన బ్రాహ్మణుని పూజించాలి. సూతుడు చెప్పినది విని ఇతర వృక్షాలన్నింటికంటే కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతని ఎలా పొందాయని అడిగాడు సూతుడు. పూర్వం ఒకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురత భోగంలో ఉండగా కార్యతరం వలన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్ళి ఆ సంభోగాన్ని అంతర్యామం కలిగించారు. అందుకు కినికిన పార్వతీదేవి, సృష్టిలో క్రిమికీటకాదులు సహితము సురతంలోనే సుఖపడుతూ ఉన్నాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడగొట్టారు. నాకు సురత సుఖభ్రాంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. తత్కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించవలసి వచ్చింది. ఆ పరిణామంలో బ్రహ్మ పాలస వృక్షంగాను, విష్ణువు అశ్వత్థామగాను, శివుడు వటముగాను మారారు. బ్రహ్మకు పూజరహిత లేదు. జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు గనుకనే రావి మర్రి వృక్షాలు అంతటి పవిత్రతను కలిగింది.
వీటిలో రావి చెట్టు శని దృష్టి సంభితమైనది కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైనది. ఇతర వారాల్లో రావి చెట్టును తాకరాదు సుమ అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు. ఇదండి ఈరోజు వినవలసిన కార్తీక పురాణం 29వ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం 5 గంటలకి ఆఖరి అధ్యాయమైన 30వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.